మా సతీమణితో పాటు నాకు ఇద్దరు మిత్రులు ఉన్నారు. మిస్టర్ బాలకోటి రెడ్డి అని మైనింగ్ ఇంజనీర్, టి నాగేశ్వరరావు అనేది మైనింగ్ ఇంజనీర్. వాళ్ళు వాళ్ళ సతీమణులు కానీ వాళ్ళు కానీ నన్ను బాగా ప్రోత్సహించారు. ఒక్కసారి కూడా ఒక నిమిషం కూడా ఆలోచించు ఆగు అనలేదు. మీరు వెళ్ళండి, మీరు సక్సెస్ అవుతారు, you do, మీరు చేయండి అన్నారు. తర్వాత పదేళ్లకు మా బాలకోటి రెడ్డి కూడా వదిలిపెట్టాడు. ఆ తర్వాత నాగేశ్వరరావు గారు ఫుల్ సర్వీస్ చేశారు. మమ్మల్ని అందరూ కూడా మిత్రత్రయం అంటారు, మిత్రత్రయం. Still we are good friends. వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. మా కుటుంబంలో మా ఇద్దరు బ్రదర్స్ ఎంకరేజ్ చేశారు. సింగరేణిలో కార్మికుల మధ్యన పనిచేస్తుంటాం కదా, కష్ట సుఖాలు బాగా తెలుస్తాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఆ కార్మికుల్లో కపటం కనపడదు, కపటం అస్సలు కనపడదు. They are బోలా అంటారు చూడండి, బోలా అనమాట. సో నేను పనిచేస్తున్నప్పుడు ఒక కార్మికునిగా నేను అండర్గ్రౌండ్లో పనిచేసేటప్పుడు కూడా, బాబు మీరు బాగా చదువుకున్నారు కదా, మీ పని మేము చేస్తామని నా చేతిలో ఉన్న పనిముట్లు తీసుకుని వాళ్ళు పనిచేసేవాళ్ళు. నాకు ఒక వారం క్రితం కూడా అదే గుర్తొచ్చింది నాకు. నన్ను అంటే తను సోకాళ్ళు ఆదరించడం అంటారు, ఆదరించడం, ఆ ఒక వాళ్ళలో కలుపుకున్నారు, నన్ను మమేకం చేసుకున్నారు. నువ్వు చదువుకున్నావు కదా, కాకుల్లో హంసలాగా నువ్వు సపరేట్ చేయి అనేది లేకుండే. వాళ్ళు తెచ్చుకున్న బాక్స్లో నాకు ఇంత అన్నం పెట్టడం, నా పని నా చేతిలో ఉన్న పని తీసుకుని వాళ్ళు చేయడము, అది నాకు చాలా ఆనందం నచ్చింది. ఆ తర్వాత నాకు ఎక్స్పీరియన్స్ అంటారా, అక్కడ గ్యాస్ సిమెంట్స్లో వర్క్ చేసినప్పుడు ఎలక్ట్రికల్ వర్క్ చేసినాను, మెకానికల్ వర్క్ చేసినాను, సివిల్ వర్క్ చేసినాను, ఇవన్నీ ఉంటాయి అండర్గ్రౌండ్లో. సో వీటన్నిటిలో నాకు ఇప్పుడు కాంట్రాక్ట్లో అన్నీ అనుభవం అవుతున్నాయి. నా కాంట్రాక్ట్లో క్రషర్ ఉంది, బ్లాస్టింగ్ ఉంది, క్రషర్ నడుస్తుంది, మెకానికల్. నేను అక్కడ నిలబడగానే ఆ సౌండ్ని బట్టే చెప్పేస్తాను, సమ్ బేరింగ్ పోయినట్టు చూడు, అది రెక్టిఫై చేసుకోండి, స్పేర్ పెట్టుకోండి అని చెప్తాను. అంటే ఇదంతా నాకు ఎక్కడ గెయిన్ అయినా this are all Singareni. నా యొక్క విద్య విజ్ఞానము ఏది ఉన్నా కూడా మదర్ is Singareni. ఆశయాలు అభిప్రాయాలు మదర్ ఫాదర్ నుంచి వచ్చినాయి, అనుభవం అదంతా కూడా నాకు సింగరేణి నుంచి వచ్చింది. అసలే మర్చిపో, ఎప్పుడు భయం అనిపించలేదు. కాకపోతే నా టోటల్ టెన్యూరు సేఫ్టీ మీద కాన్సన్ట్రేట్ చేసేది. ఎవరికి సేఫ్టీ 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 సేఫ్టీ, ప్రతి దగ్గర పనిచేసేటప్పుడు సేఫ్టీ ఉందా లేదా చూసేవాడిని. ఆ లక్కీలీ నాకు ఆ ఉద్యోగం కూడా సేఫ్టీ ఆఫీసర్గానే ఇచ్చారు. సో ఆ విధంగా నాకు safety interest, safety introduction, safety innovation, మాకు సేఫ్టీ వీక్ కాంపిటీషన్స్ అంతా కూడా చాలా బాగా పనిచేసేవాళ్ళం, యాక్టివ్గా పనిచేసేవాళ్ళం. అట్లా ఫస్ట్ ఎయిడ్ ఫస్ట్ ఎయిడ్ నేను మెడాలియన్. సో ఫస్ట్ ఎయిడ్ చేయడం కూడా నాకు అక్కడే నేర్పించారు. సో నేను ఫస్ట్ ఎయిడ్ మామూలుగా బ్యాచ్ స్టాఫ్ పనిచేసేటప్పుడు పది మంది ఇరవై మందిని ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ పంపిస్తారు. డాక్టర్ గారు ఏం చెప్పేవాడంటే నువ్వు తీసుకో క్లాస్ అనేవాడు. సో డాక్టర్ గారు తీసుకోవాల్సిన క్లాస్ నేను తీసుకునేవాడు. నా రూమ్మేట్ మెడికో కాబట్టి, మెడికో ఆయన చదివేటప్పుడు నా దగ్గర ఉండు కాబట్టి ఎనాటమీ ఏంటి, ఫిజియాలజీ ఏంటి, ఇవన్నీ కూడా అన్నీ కొంచెం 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 నాకు వంట పట్టినాయి. సో ఆ విధంగా నాకు మెడికల్ నాలెడ్జ్ రావడం కానీ, ఫాదరు రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్, ఆయన టీచర్గా ఉంటూ వైద్య సేవ చేసేవాడు. ఆ విధంగా నాకు ఒక మెడికల్ నాలెడ్జ్ వచ్చింది. ఒకప్పుడు కలరా వస్తే మా ఊళ్ళో మా ఫాదరు, మా ఊళ్ళో సుమారు వెయ్యి మంది ఉండేవాళ్ళు. ఆరు వందల ఇంజక్షన్లు మా ఫాదర్ నేను కలిసి ఒక రోజులు ఇచ్చినాం, సిక్స్ హండ్రెడ్ ఇంజక్షన్స్. అప్పుడు డిస్పోజబుల్స్ ఉండే కాదు, వేడి నీళ్ళల్లో కా నీడిల్స్ బాయిల్ చేయడము, తీసుకుపోయి ఇవ్వడం. కలరా వ్యాక్సిన్ తెచ్చి ఫాదర్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఆ ఊరు మొత్తానికి కలరా వ్యాక్సిన్ ఇచ్చాడు. ఇక అక్కడి నుంచే కొంచెం ఈ హెల్పింగ్ అనేది, సేవ చేయడం అనేది అలవాటైపోయింది.